విశ్వాసులు, దైవజనులు, బంధువులు, ఈ కుటుంబానికి నెలవైనటువంటి బంధువులందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నా. మొట్టమొదటిగా మరి ఈ కుటుంబానికి దేవుడు చేసినటువంటి ప్రతి దానిని బట్టి మరి వారు దేవుని పట్ల ఉన్నటువంటి కృతజ్ఞతాభిమానానికి వారిని అభినందిస్తూ మెచ్చుకుంటూ ప్రభునందు నేను కూడా కొన్ని మాటలు చెప్పాలి మీకు. ఈ కాగిత సమూయేలు గారి కుటుంబానికి మా కుటుంబానికి రమారమి నలభై ఐదు సంవత్సరాలు బాగా దగ్గర స్నేహం ఉంది. నాకు ముప్పై సంవత్సరాలు పైబడి చిన్న సమూయేలు గారితో బాగా స్నేహభావం ఉంది, స్నేహతత్వం. మా మామయ్య గోనా పెద్దబ్రహం గారు, కాగిత చిన్న సమూయేలు గారు, పేర్లి ఇర్మియా గారు, నగరం జాన్ గారు, వీళ్ళందరూ ఎక్కువగా ప్రార్థన చేసేవాళ్ళు ఆ రోజుల్లో. ప్రార్థన అంటే ఇప్పుడున్న ప్రార్థన కాదు, విజ్ఞాపన ప్రార్థన, రోదన ప్రార్థన, కన్నీటి ప్రార్థన. దేవుని కొరకు చేసే ప్రార్థన ఎలా ఉండేదంటే మంట మండిపోయేవాళ్ళు అనమాట. అక్కడ ఇక ఏ దయ్యం కానీ, రోగం కానీ, ఆలోచన కానీ, ఆకలి కానీ వాళ్ళ మధ్య కనపడేది కాదు. అక్కడికి ఎవరైనా వెళితే వాళ్ళు కూడా రగిలిపోయేవాళ్ళు అనమాట. అలాంటి భక్తిభావం కలిగినటువంటి మహానుభావులు వారి యొక్క గర్భవాసాన దేవుడి వేళ ఒక మంచి సంతానాన్ని ఇచ్చారు. నేను ఈ ఈ ఇంటికి, ఈ ఊరికి, ఈ స్థలానికి వచ్చినప్పుడల్లా వారి పెద్ద మనవడు గారు ఇప్పుడు జ్ఞాపకం చేసినట్టుగా ఎప్పుడు కూడా ఆయన కుమారుడు రేపల్లో ఉన్నాడయ్యా, నా కొడుకు రేపల్లో ఉన్నాడు, దేవుడు ఆయన పట్టుకోవాలయ్యా, దేవుడు ఆయన ఆశీర్వదించాలి, ఇద్దరు బిడ్డలను ఇచ్చాడు దేవుడు, వాళ్ళు బాగుండాలయ్యా అని ఎప్పుడు చూసినా వాళ్ళ గురించే నాతో ఎక్కువగా మాట్లాడేవాడు. మరి నాయన మరి సేవ ఎట్లా, ఏంటి పరిస్థితి అంటే దేవుడు చూసుకుంటాడయ్యా. మాకు మొదటి తరం జాన్ గారు, పెద్దలు చెప్పినట్టుగా ఇసాక్ గారు, ఇర్మియా గారు, వీళ్ళంతా ఒక పద్ధతితో కూడి నడిచిన వాళ్ళైతే, రెండవ తరంలో క్రొత్తగా కర్లపాలెంలో అప్పుడే కర్లపాలెం మండల పాస్టర్స్ ఫెలోషిప్ అని ఏర్పడింది. వాళ్ళతో కలిసి అడిగేవాడు, అయ్యా సేవ నా పిలుపు వచ్చింది, ఈ సేవ జరగాలి, మీరు ఆపటానికి వీల్లేదు, దేవుడే ఏదో చేస్తాడు, మీరే చేయాలని చెప్తూ ఉండేవాడు.
అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజున ఆయన స్మరణతో వారి యొక్క జీవితంలో జరిగిన వెలుగుల గురించి పెట్టుకోవటం అనేటువంటిది చాలా అద్భుతంగా దీన్ని నేను భావిస్తూ ఉన్నాను. చంటిబాబుకి దేవుడిచ్చినటువంటి ఒక మంచి సమయస్ఫూర్తి కలిగిన వాడు. ఈ సమయస్ఫూర్తి అనేటువంటిది అందరికి ఉపయోగపడాలి, ఆయనకే కాదు అందరూ ఆశీర్వాదకరంగా ఉండాలని ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడనమాట. అది చంటిబాబులో నాకు నచ్చినటువంటి ఒక గుణమైన మంచి లక్షణం అన్నమాట. ఈ రోజున వారి తాతగారు సంస్కరణతో తన జీవితాన్ని సంస్కారవంతంగా సమాజంలో నడిపించుకోవడానికి ఇంత పెద్ద కార్యక్రమాన్ని అందరిని పిలుచుకొని ఇంత వేడుకగా కన్నుల పండుగగా చేసుకోవటం అనేది మరి దేవుని దేవుడిచ్చినటువంటి ఒక మహర్దశగా నేను నిజంగా నమ్ముతా ఉన్నాను. వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క ప్రార్థన, వారి యొక్క కన్నీటి కన్నీటి ప్రార్థన వీరికి ఎంతైనా కూడా ఉపయోగపడిందని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నా. ఆయన ఎలాంటి వ్యక్తి అంటే సమూయేలు గారి గురించి చెప్పాలి అంటే మీ అందరికీ తెలుసు, మాకు బాగా సన్నిహితంగా తెలుసు. కర్లపాలెంలో మా ఇల్లు కట్టింది ఆయనే. రెల్లు కొట్టి, రెల్లు కట్టలు తెచ్చి, తాళ్ళు నరికి, తాళ్ళు చెక్కి, ఆ తాటి బద్దలతో, ఆ తాటి నిట్టాళ్లతో, ఆ రెల్లుతో కప్పినటువంటి ఇల్లు డెబ్భై ఏడు తుఫాన్లో కూడా పడిపోలా. లాస్ట్ ఎనభై తొమ్మిది తుఫాన్ వచ్చినప్పుడు, ఎనభై తొమ్మిదిలో వచ్చిన తుఫాన్ వచ్చినప్పుడు అది ఒరిగిపోయింది తప్ప కారటం కానీ చేయటం కానీ చేయలేదు. ఇంత పెద్ద మట్టి అడుసుతో గోడలు కట్టినటువంటి వ్యక్తులు ఎప్పుడు ప్రార్థన చేసేవాళ్ళు తెలియదు, ఎప్పుడు లేచేవాళ్ళు తెలియదు, ఎప్పుడు ఏ ఊరు వెళ్ళేవాళ్ళు కూడా తెలియదు. కళ్ళ ముందే కనబడతారు, అదృశ్యమై పేర్లలో ఉంటారు, అదృశ్యమై కర్రపాలెంలో ఉంటారు, అదృశ్యమై కంకటపాలెంలో ఉంటారు, చెరుకూరులో ఉంటారు, నగరంలో ఉంటారు. ఎప్పుడు వెళ్ళారయ్యా మీరు అని అంటే ఇదిగో ఈ దారిని పడి వెళ్ళామని చెప్తారు. కాలినడక అన్నమాట. అంతటి గొప్ప భక్తిభావం కలిగినటువంటి త్యాగమూర్తులు, వారి యొక్క కన్నీటి ప్రార్థనలు. ఇక పరిచయం గురించి నేను చెప్పే మాటలు ఎందుకంటే ఎక్కువ చెప్పకూడదు, పెద్దలు మనకు వాక్యోపదేశం చేయడానికి ఉన్నారు కనుక. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే, ఇక్కడ వారి పెద్ద మనవడు గారు చెప్పినటువంటి చిత్రపటాన్ని మనం చూస్తే నా మనసులో కలిగినటువంటి ఆలాపన ఏంటో తెలుసా? తండ్రి కొడుకును గెలిపించాలని ప్రయాసపడతా ఉంటాడు, కొడుకేమో తండ్రిని గెలిపించాలని పని చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎగ్జాక్ట్లీ జరిగింది అదే.
పరలోకమందున్నటువంటి దేవుడు కూడా భూలోకంలో ఉన్నటువంటి తన కుమారుణ్ణి గెలిపించడానికి ప్రయత్నం చేస్తాడు. భూమి మీదకి వచ్చినటువంటి దేవుని కుమారుడు అనబడినటువంటి యేసుక్రీస్తు వారు లోకరక్షకుడిగా తండ్రిని గెలిపించడానికి పనిచేస్తారు. దీని అర్థం ఏమిటంటే జ్ఞానము జ్ఞానమును సంపాదించడమే దీని యొక్క పరమార్థం. అంటే చంటిబాబు ఏం చేశాడో తెలుసా? తన తండ్రి తండ్రి గారు ఏమైతే అనుసరించాడో దానిని ప్రాక్టీస్ చేశాడు, ఆయన ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం మేరకే ఈ రోజున ఆయన కీర్తి గడిస్తున్నాడు, పేరు గడిస్తున్నాడు, పది మందికి ఆయన ప్రత్యక్షంగా పరిచయం అవుతా ఉన్నాడు. రాబోయే రోజుల్లో అనేకులకు జ్ఞానమిచ్చేటువంటి జ్ఞాన సంపాదన పరుడుగా ఆయన ఉండటానికి దేవుడు ఒక మహర్దశను ఆయనకిచ్చాడు. ఈ సందర్భంగా లేఖనంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తా. చాలామంది డబ్బు సంపాదించుకుంటారు, డబ్బు సంపాదించే వాళ్ళతో ఉంటారు. ఆస్తి రకరకాలైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపార సంబంధంగా ఉంటారు. కానీ జ్ఞానం చేసేవాళ్ళు, జ్ఞానాన్ని సంపాదించే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు అని బైబిల్లో చూస్తే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయమునందు లేఖనంలో ఈ విధంగా పొందుపరచబడింది. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. ఏం సంపాదించుకోవాలట? ఏం సంపాదించుకోవాలి? బుద్ధి దేనికోసమట? జ్ఞానం కోసం. కాబట్టి ఈ జ్ఞానమైన ఈ బుద్ధి అయినా ఎందులో నుంచి రావాలంటే ఒకటి తండ్రి నుండి రావాలి, రెండవది ప్రార్థన నుండి రావాలి, మూడవది వాక్యములో నుండి రావాలి. వాక్యం అంటే ఎవరు? జ్ఞానం. జ్ఞానం అంటే ఎవరు? సర్వశక్తిమంతుడైనటువంటి దేవదేవుడు. ఆ దైవాన్ని ఎవరైతే ఇష్టంగా హృదయంలోనికి ఆహ్వానిస్తారో, జీవితంలో దాన్ని సమపాళ్లుగా సమర్థవంతంగా అన్వయింపు చేసుకొని నడుస్తారో వారి జీవితమే జ్ఞానంగా ఉంటుంది, వారి కుటుంబమే జ్ఞానంగా ఉంటుంది, వారి యొక్క జీవన ప్రమాణాలన్నీ కూడా ఇతరులకు జ్ఞాన సంపాదనంగా ఉంటాయనేటువంటిది లేఖనం మనకు చెప్పకనే చెప్తా ఉంది. అలాంటి ప్రియతత్వం కలిగినటువంటి జ్ఞాన ప్రసాదమునకు మూలమైనటువంటి దేవుని వాక్యాన్ని ఎవరైతే జీవితంలో పెట్టుకొని బుద్ధి తెచ్చుకుంటారో ఆ బుద్ధి కలిగినటువంటి వారు జ్ఞానంగా ఉంటారు. ఇక్కడ బుద్ధి రెండవ తరగతిలో ఎందుకు ఉదహరించబడిందంటే, జ్ఞానం ఉన్నా చాలామందికి బుద్ధి ఉండదు. ఏముండదు?
జ్ఞానం ఉన్నప్పటికీ బుద్ధి ఉండదు. జ్ఞానం ఉన్నవాడు బుద్ధి కలిగి ప్రవర్తించడం అనేటువంటిది ఏమిటనేది సమయాలు గారి కుటుంబంలో నుండి, చంటిబాబు వారి యొక్క జీవితంలో నుండి మనమందరం ఈనాడు చూడగలుగుతా ఉన్నాం. అందును బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నా. మరింతగా విధేయత కలిగి, నమ్రత కలిగి తన భావి జీవితం అంతా కూడా సమాజ శ్రేయస్సు కోసమే కాకుండా, సంఘ శ్రేయస్సు కోసమే కాకుండా, మరి తన కుటుంబ అభివృద్ధికి కూడా కొంత పెట్టుబడిగా తన జ్ఞానాన్ని ఇవ్వాలని, దేవుని యొక్క సేవ కొరకు కూడా తనకు ఇవ్వబడినటువంటి జ్ఞానాన్ని మరి వినియోగించి ప్రభు యొక్క మహిమార్థమై మరి చిరాయువుతో అన్ని రకాలైనటువంటి అనుగ్రహాలతో దేవుడు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వారికి, మా చంటిబాబుకి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. Thank you pastor గారు. ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే ప్రార్థన, దైవ సందేశం.